కాళేశ్వరం సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి జరిగిందని ఇప్పుడు కాళేశ్వరం పైన పెద్ద చర్చ జరుగుతుంది.
కాళేశ్వరం ఇంత జరుగుతున్నప్పుడు మరి కవిత గారు ఎక్కడున్నారు?
1,30,000 కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి అవినీతి జరగలేదంటారా?
1,30,000 కోట్లు కాదు,
పల్ల పల్ల కొడతా అనే ఒక మేనరిజం చూపిస్తుంది సార్ రేవంత్ రెడ్డి. చూస్తే పల్ల పల్ల కొట్టాలని ఉందని అంటే ఆయన మైండ్ సెట్ ఏముందంటారా? ఎందుకు అట్లా?
నేను చెప్తున్నా, నేర చరిత్ర ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటే వచ్చే భాష అలాగే ఉంటుంది.
నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. ఈరోజు మన గెస్ట్ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, మాజీ ఐపీఎస్ అధికారి, సంక్షేమ శాఖ, గురుకుల సంక్షేమ శాఖ మాజీ కార్యదర్శి, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar గారు మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను
సార్. ప్రస్తుత రాజకీయాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది? బీఆర్ఎస్ వ్యవస్థాపకులు కేసీఆర్ గారు తన సొంత కుమార్తెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ టైంలో మీరు ఏ విధంగా స్పందిస్తారు? మీ స్పందన ఏంది అసలు?